బట్టలు ఇప్పుడే తీసేసుకుని రెడీలో పెట్టుకుంటే పొద్దున్న ఏడున్నరకే వచ్చేద్దంట మ్యాజిక్ వ్యాన్. రేపు ఫస్ట్ రోజు కాబట్టి బేగా పంపించేసాం అనుకో, రేపు పొద్దున్నే మన ఇంటికి వచ్చేది మ్యాజిక్ వ్యాన్. లేకపోతే ఈ ఇరవై రోజుల మట్టి మన పిల్లల్ని స్కూల్కి పంపుతలేదు కదా, మ్యాజిక్ వ్యాన్కి చివర ఎవరో లేరని పిల్లలు అది అక్కడ వరకు వచ్చి ఆగిపోతుందంట magic van.
ఇగో.
Yasmina dress, Aditya dress మొత్తం అందరూ ఉన్నాయి ఇందులోనే.
ఆ.
పొద్దున్నే లెగుతున్న తోట డ్రెస్సుల గురించి నెత్తుకోకూడదు. అది ఇద్దరు ఉన్నాయి కదా షూస్ అందులో ఉన్నాయి. ఒకసారి వంటగదిలో రా చెప్తాను.
నడిచి నడిచి లోపలికి వస్తాను.
అంతా వచ్చేస్తే అవి అవి బాదం పప్పులు నానబెట్టి పిల్ల ఇదిగో మంచినీళ్ళు పోసుకురా గ్లాసులో మంచినీళ్ళు. ఇది పోయింది. ఇది మూడు ఆరు అక్కడ మూత ఉంది, ఇది మూత. మూడు ఆరు తొమ్మిది పది అంతే. అది ఆ గదిలోకి నాడు, పుస్తకాలు ఉన్న గదిలోకి నాడు, ఆ పుస్తకాల్లోనూ అదే బ్యాగుల్లోనూ జామెంట్రీ బాక్సులు, పెన్సిల్ అవన్నీ పెట్టేయాలి. చూడాలి జామెంట్రీ బాక్సులు ఇవన్నీ ఇందులో పెట్టి ఉన్నాయని చూడు ఒకసారి.
పెట్టేస్తాను చాలా.
అదే చూడండి, చూస్తాం మంచిది. ఇలా రేపు వద్దన్న బ్లాక్ షూసా?
ఇగో
ఆగు ఆగు వస్తున్నాను. ఇది వైట్, ఇది పెట్టుకున్నారు. పెన్సిల్ అన్నీ ఉన్నాయని చూడు, అందులో పెన్సిళ్ళు, రబ్బర్లు, పెన్సిల్ చెక్కునేవి మొత్తం అన్నీ ఉన్నాయని చూడు. గుర్తు పెట్టారా? ఏ కాపాడతారా? ఏమీ లేవు. అడుగున ఉన్నాయంటవా?
చూడు, మొన్న కొన్నా ఎక్కడ పెట్టాం మనం?
అదే అంటున్నాను నేను.
ఆ బాస్కెట్లు ఎలా తీసుకురా
ఇందులో కానీ ఉన్నాయని చూడు.
అందరే.
చూడు మొత్తం అన్నీ అందులో పెట్టి. ఇది బ్లాక్, ఇది మళ్ళీ వైట్.
ఇగో
ఈ రెండు బ్లాక్, ఈ రెండు దొరికినాయి. ఇవేంటి? ఇగో పుస్తకాలు అంటించుకునేవి. సరే రేపు పొద్దున్న సాయంత్రం వచ్చాక అంటిద్దాం ఇవి. పిల్లల బ్రష్లు కూడా బయటికి తీసి రేపు పొద్దున్న పొద్దున్న లేచిన తోటే అలాగే బ్రష్లు, జామెంట్రీ బాక్సులు తీసి ఇందాక తీ బయటికి తీ పెట్టు.
అందులో ఒకటి ఉంది.
ఇవి పెట్టే. అవి కాదు, అవి తీయి. ఒకటి ఒకటే పెట్టు, ఎక్కువ పెట్టినా సరే నాశనం చేసేస్తారు పాడేసేసి. అంతే, ఇద్దరికి చెరుగోటి. పెన్సిల్ మట్టుకు రెండేసి పెట్టు.
అక్కడ పెట్టి ఒకటి చాలు.
పెట్టా రెండేసి.
పోతాయి, తెప్పేస్తారు.
జామెంట్రీ బాక్స్ ఏది ఇందులో ఉందా?
అందులో చూడు.
బ్యాగులు బాగానే ఉన్నాయా?
ఉందా?
ఉందా? ఇది అది యాస్మిన్, ఇది అది అంటే బ్యాగ్ యాస్మిన్ ఇది.
పెట్టేందులో
రే ఇవ రేపటికి పెడితే టీచర్లే చెప్తారు ఏమేమి తేవాలన్నది, అప్పుడు దాన్ని బట్టి మనం పంపించవచ్చు. పొద్దున్నే లేచిన తోటి నెత్తుకునే పని లేకుండా చేసేసుకుంటే ఇందులో పెట్టి ఆదిత్యది ఇది అంతేనా? ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకంతే. ఈ కనపడిచ్చామనుకో మొత్తం పట్టుకెళ్ళిపోతారు.
అవి దాచేయాలి, అవి మొత్తం అటుకెళ్ళిపోతారు, దాచేయాలి.
ఇవే అట్లన్నా
ఇగో ఎస్ రేపు సాయంత్రం వేద్దాం, కంగారు పడకు.
కనపడకండి, కనపడినా పోయి
అక్కడ నేను చెప్తాను, పొద్దున్న లేచిన తోటి బ్యాగులు, షూస్, ఇగో బాస్కెట్లు, తర్వాత డ్రెస్సు లెగుతున్న కాపాడేలాగా డ్రెస్సు అక్కడ పెట్టాం.
లంచ్ బాక్స్.
పొద్దున్న ఐదు గంటలకు లేచిపోతాం. లేచిపోయి అన్నం కూరలు పొయ్యి మీద పెట్టేసేసి ఓ పక్కన అన్నం, ఓ పక్కన కూర, ఓ పక్కన కోడిగుడ్లు, ఇవన్నీ ఉడికేలోపు తెల్లారద్దే. నేను వెళ్ళి పాలు తెచ్చేస్తాను. పాలు తెచ్చేసి పాలు కాసి పిల్లలకి పొద్దున్నే బాదం పప్పు, కోడిగుడ్లు, తర్వాత బూస్ట్. ఇదిగో సరే అందాక అక్కడ ఇటు పిల్లలు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను చదువుతాను. అక్కడ ఇటు బూస్ట్ వంటగదిలో పెట్టేసుకో. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అవన్నీ ఒకసారి చదిరేద్దాం.
పడుకోరు వెళ్ళి తల్లిగా, రే పడుకో, నిద్ర చాలదు, వెళ్ళిపో యాస్మిని వెళ్ళిపో, నేను లేపుతాను వెళ్ళిపో, పడుకో వెళ్ళి వెళ్ళి వెళ్ళరా, నిద్ర చాలదు వెళ్ళరా తల్లిగా వెళ్ళరా. లేప లేపకుండానే లేచిపోతారు.
అయ్యో
అయ్యో చూడు ఇది అట్టుకుంటుంది, వెళ్ళు రే వెళ్ళి నిద్ర అట్టుకు వెళ్ళి వెళ్ళి వెళ్ళరా. ఐదింటికి ఆంటికి లేస్తున్నావు నువ్వు. ఎందులో వేస్తావు?
ఉందా?
ఇదేనా ఇందులో వేసేస్తావా?
లైట్ ఎలాగా
అక్కలాగరా యాస్మిన్, సర్లేగమ్మా సరే.
ఉంచాలా? ఉంచు.
సరిగ్గా లేదు కుండ. సరే అయ్యో బంగాళదుంపలు తెచ్చాను చూడు.
రాగలే.
ఏమన్నా ఇదా?
నీళ్ళు పట్టు, నీళ్ళు పట్టు.
ఇది అట్టుకెళ్ళిన బయటికి. గుర్తు చేస్తా మర్చిపోయాను. ఇదిగోండి,
ఎందుకు పడేస్తున్నావు?
కడుక్కోండి, పెట్టుకోండి, పేస్ట్ పెట్టుకోండి. తమ్ముడు కూడా పెట్టు.
సరిగ్గా పట్టుకో.
ఊపేస్తావారా బ్రష్? పేస్ట్ అసలు పెట్టేస్తున్నావా? మంచి పని చేసావు. క్యారేజీ ఎప్పుడో మూడు నెలలు అయింది కదా కడిగి, మళ్ళీ ఒకసారి కడిగి అక్కడ పెట్టుకుంటే క్యారేజీ పెట్టే టయానికి చక్కగా ఆరిపోతాయి. నేను వెళ్ళి పాలు పట్టుకొస్తానే.
పట్టీలు తెచ్చుకోలేదా తల్లి?
పట్టీలు వేసుకోలేదే.
పట్టీలు
సరే రేపు నుంచి మర్చిపోకు.
పెట్టుకెళ్ళద్దు ఈరోజు కూడా అట్టుకెళ్ళదు.
ఈరోజు కూడా పట్టుకెళ్తానమ్మా.
సరిగ్గా నుంచి ఉండాలిగా ఇద్దరు.
స్ట్రైట్గా నుంచి పట్టీలు తీసుకొస్తానే.
గుండె తీసుకురావా?
కంగారు పడకు. హాయ్ చెప్పండి.
హాయ్.
కూర్చోండి, బాచిపెట్టలేసి కూర్చోండి. కొద్దిగా వెనక్కి వెళ్ళండి, ఊదంత వెనక్కి వెళ్ళండి. ఎవరు తీసుకుంటారు ఇది?
నేను తీసుకుంటాను.
దెబ్బలు ఆడుకోకుండా ఇద్దరికి సమానంగానే ఇస్తున్నారుగా. ఈ కోడిగుడ్లే అంటే కోడిగుడ్డు ఒకటి చిన్నది వస్తుంది, ఒకటి పెద్దది వస్తుందా? ఇదేం కొద్దిగా లావుగా ఉంది, అందుకే నాకు అది కావాలని పోటీ పడుతున్నారు. కోడిగుడ్లు అంతేరా తల్లిగా, అన్నీ ఒకే సైజులో ఉండవు. తినండి, ఎవరో ఎక్కువ కాదు ఎవరో తక్కువ కాదు, ఇద్దరు సమానమే. కోడిగుడ్లు సైజులు తేడా వస్తున్నాయి అంతే. పట్టీలు తెచ్చావా? పాలు తాగేసి దిగాలి. బూస్ట్ ఆల్రెడీ కలిపేసాను, అందులో పోసి ఇచ్చి.
పెట్టేసుకుంటానమ్మా నేను తిను.
ఇదిగో తీసుకో. బూస్ట్ తిరగొట్టేసాను అందులో. ఇది కొలుచుకునేది.
అమ్మా నాకు
అలాగే అలాగే అంతేనండి.
ఆదిత్య
యాస్పిని బూట్లు వేసుకుని వంటగదిలోకి రాకుండా బయట కడుక్కోండి, బయట ఉంది కదా ట్యాప్.
చేతులు కట్టుకుంటా.
వంటగదిలోకి రాకూడదు బూట్లు వేసుకుని.
కోడిగుడ్డ
అన్నం మొత్తం తినేయాలి.
అదేనా?
తినాలి.
ఇది అసలు ఏమి వదలకూడదు, అసలు తగ్గ తినేయాలి.
అన్నం కూడా స్పీడ్గా తింటా నేర్చుకోండి.
యాస్మిని స్లో అయితే అన్నం మరీ అంత స్పీడ్గా కూడా తినకూడదు, మెత్తగా నమిలి తినాలి, లేకపోతే అరగదు.
మరి మెత్తగా తినేంత ఖాళీ ఉండదు మళ్ళా.
గొంతులో కూడా ఇరుక్కుపోతుంది.
ఉంటుంది ఉంటుంది ఇస్తారు చిన్నపిల్లలకి బోల్ అంత టైం ఇస్తారు.
గొంతు గొంతులో కూడా ఇరుక్కుపోతుంది.
అదేలే, మరీ అంత స్పీడ్గా తిన్నా అరగదు. ఎలాగున్నారా బాస్కెట్లు మీ?
బాగుంది నాన్న.
మెత్తగా నవిలి మింగాల అన్నం, అర్థమైందా? తగ్గ మెత్తగా నవిలి మింగండి, వేగ అరిగిపోద్ది.
ఇది నా బాస్కెట్, ఇది తమ్ముడు బాస్కెట్.
సరే
తమ్ముడు ఇదిగోని బాస్కెట్.
బయట నడిచేయండి, బయట కట్టుకుని నడిచేయండి. నడవండి, బ్యాగులు కట్టుకొస్తున్నాను. బయట అక్కడ సాప్ మీద పెట్టుకోండి, సాప్ మీద పెట్టుకోండి. వస్తారమ్మా, ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకే మన పేటలోకి వద్దంట. మీరు కంగారు పడతారు ఎందుకు?
సరిగా టీ గిన్నె టీ గిన్నె వస్తుంది.
తమ్ముడు పౌర్ణం తినలేదు.
రే తినండి, అయ్యే వదిలేసారా మళ్ళీ?
నేను ఆఫీస్కి వదిలేసి
రండి తినండి.
తినండమ్మా, వదలకూడదు.
మరి ఆ బ్యాగ్ కూడా తయారెళ్ళి అక్కడ పెట్టు. కొద్దిసేపు నాకు మళ్ళీ అలా తింటారు. ఇంకో నలభై ఐదు నిమిషాలు టైం ఉంది కదా, కొద్దిసేపట్లో మళ్ళీ ఆకలి వేద్ద తింటారు. ఇందా
త్వరగా మొత్తం తాగండి.
నేను
మరి ఆగు, వస్తున్నా నాకు ఆగరా ఆదిత్య. ఆగు. ఏ అక్క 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 బుక్స్ అందుకే ఎంత బరువు ఉంది.
తొమ్మిది నా అయ్యి బరువు.
ఆహా, అమ్మో ఆడి బుక్కులే ఎంత బరువు ఉన్నాయంటే మరి నీ ఎన్ని బరువు ఉంటాయో. నీదేమో మూడో తరగతి, ఆడిదేమో.
ఇది ఏమో ఫస్ట్ క్లాసు.
సరే
ఎక్కడ వేడ కంప్లీట్.
లేదు ఇంకా ఉంది. ఇగో నీ ఇరవై రూపాయలు, ఇగో నీ ఇరవై రూపాయలు.
నా తల్లి ఇట్లా చేసినట్టు చూడు.
హాయ్ అండి, రోజైతే మేమైతే స్కూల్కి వెళ్ళిపోతున్నాం.
ఈ దారికి వద్దు. వెరీ గుడ్ వెరీ గుడ్, అలాగ ఉండాలి. యాస్మిన్ నువ్వు చెప్పారా?
హాయ్ అండి, ఈరోజు ఫస్ట్ రోజు మేము స్కూల్కి వెళ్ళి
ఫస్ట్ రోజు ఈ దారికి వెళ్దాం, రేపు నుంచి ఆ దారికి వెళ్దురు. కానీ జాగ్రత్త,
స్లోగా.
వెళ్ళు, దగ్గరుండి ఎక్కించెళ్ళి. ఎదరికి వచ్చేమని వచ్చేస్తారు. మన గుమ్మం కాడికి వచ్చేసింది, రేపు పొద్దున అక్కడికి వచ్చేయమంటే వచ్చేస్తారు.
బ్యాగ్స్ అంటే వెనక వెనక తెచ్చాయి, అది వెనకలేసేయాలిగా. సత్యవతి నువ్వు లోనకెక్కు, నువ్వు బ్యాగులు వెనకలే, పిల్లలు లేపలేరు. ఆగరా నువ్వు ఆగరా. బ్యాగులు వెనకలెట్టి సమానంగా పెట్టి పిల్లలు లేపలేదు. అది అలాగే అలాగేనండి అలాగేనండి.
అమ్మ సెలవు
ఉంటుందండి, మా ఆవిడ ఉంటుందండి.
పోయి
అంతే, సరిగ్గా కూర్చోండి.
ఎలా ఉండే?
బాయ్ పిల్లలు, బాయ్ బాయ్.